ఫ్రెండ్స్, ఈ వ్యక్తి తన కూతురు శవాన్ని చూసి చాలా బాధపడతాడని దయ్యం మీద పవిత్రమైన గంగా వాటర్ ని పోస్తాడు. అండ్ ఒక డబ్బాలో ఆ దయ్యాన్ని బంధించేస్తాడు. అండ్ ఈ వ్యక్తి ఆ దయ్యంతో ఎప్పుడు కూడా నువ్వు నా కూతురు రూపంలోనే ఉండాలి అని చెప్తాడు. అందుకే ఈ దయ్యం తన కూతురుగా మారి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా గుడి దగ్గర నుండి వెళ్తున్న ఈ దయ్యానికి ఒక్కసారిగా షాక్ కొడుతుంది. ఇంకా అప్పుడే ఈ దయ్యానికి తెలుస్తుంది తన ఆత్మని బంధించి ఈ గుడి Gopuram మీద పెట్టారు అని. ఇంకా రాత్రికి ఒక దొంగ సహాయంతో ఆ ఆత్మని కిందికి దింపిస్తుంది. ఇంకా తర్వాత రోజు ఈ వ్యక్తి పూజ చేయడానికి గుడి దగ్గరికి చేరుకోగానే అప్పుడు ఈ వ్యక్తికి ఆ ఆత్మ మాయమయ్యి ఉండడం చూస్తాడు. అది చూసి ఈ వ్యక్తి చాలా భయపడిపోతాడు. అండ్ అక్కడ నుండి తన ఇంటికి పరిగెత్తుకుంటా వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ వ్యక్తికి ఆ దయ్యం శక్తులు ఎంతో బాగా తెలుసు. ఇంకా ఈ వ్యక్తి ఇంటికి చేరుకొని తన భార్యని తీసుకుని వెళ్తూ ఉంటాడు. కానీ తన భార్య సడన్ గా ఆగిపోతుంది. ఎందుకంటే ఈ దయ్యం ఎప్పుడూ తన భార్యని చంపేసి ఉంటుందని తన భార్య రూపాన్ని ధరించి ఉంటుంది. ఇంకా కొన్ని గంటల తర్వాత ఆ అమ్మాయి బాడీ ఒక నది ఒడ్డున కనిపిస్తుంది. ఇంకా ఈ శవాన్ని వీళ్ళంతా పరిశీలన చేయగానే వీళ్ళకి తెలిసిందేంటో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి వీళ్ళకి ఆ ఆత్మ గురించి తెలుస్తుంది. ఇంకా తర్వాత ఆ ఆత్మ ఎక్కడికి వెళ్ళిందో చూడాలంటే నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.